వచ్చేసింది కదా సార్, సాంగ్ చాలా బాగా నచ్చింది నాకు.
హ్మ్. హ్మ్.
అంటే ఫస్ట్ ఆ సాంగ్ ఎట్లా అంటే స్లో పాయిజన్ అన్నట్టు. ఫస్ట్ సారి విన్నవాడికి ఏం నచ్చదు కానీ అలా మల్టిపుల్ టైమ్స్ వింటే మాత్రం చాలా బాగా ఎక్కుతుంది. ఏఆర్ రెహమాన్ మార్క్ అయితే కనిపిస్తుంది సాంగ్ లో.
సో చాలా మంది ట్రోల్ చేస్తున్నారు ఆ స్టెప్ గురించి, మీరేం చెప్తారు?
ఆ స్టెప్ గ్లిమ్స్ వచ్చేసి ఆ స్టెప్ ఆటోమేటిక్ గా రోల్ అనేది మామూలే సార్, ఏ సాంగ్ వచ్చినా కానీ. ఆ స్టెప్ ఇప్పుడు ఫస్ట్ లో శ్రీవల్లి స్టెప్ ను కూడా కుష్టోళ్ళ వేస్తున్నాడు నాయన అనేసి ట్రోల్ చేశారు, తర్వాత వాళ్ళు చూపిస్తుంది. సేమ్ అట్లనే ఆ గ్లిమ్స్ వచ్చింది, ట్రోల్ చేశారు, తర్వాత మంచి గ్రే స్టెప్ వచ్చింది, పొగిడేశారు. జనాలు గొర్రెలండి, రెడ్ రెడ్ ఇలా ఎరుపు చూపిస్తే ఎరుపు అంటారు, పచ్చ చూపిస్తే పచ్చ అంటారు.
సో ట్రోల్ చేసిన సాంగ్ చాలా మిలియన్స్ లో వెళ్ళిపోయింది అనమాట, యూట్యూబ్ ని షేక్ చేసింది. మీరు ఎట్లా చూస్తారు?
మీకు ఆల్రెడీ చెప్పా కదా, ట్రోలింగ్ అనేది అసలు నథింగ్, అసలు దానికోసం మాట్లాడే వేస్ట్. ట్రోలింగ్ ఎవరికన్నా అవ్వచ్చు. ఇప్పుడు సీఎం మీరు అయిపోయారు అనుకో, సీఎం అనేసి అంటారు, ఓడిపోయారు వీటి వల్ల ఏం కాదురా అనేసి. జనాల మాటలు బొక్కండి, పట్టించుకోకూడదు. మీకు ఎంతవరకు నచ్చింది అన్నది మాత్రం పాయింట్. నా వరకు సాంగ్ చాలా బాగా నచ్చింది. ఏఆర్ రెహమాన్ గారి మార్క్ కానీ, ramcharan గారి గ్రేస్ కానీ, bucchibabu
జానీ మాస్టర్ గారి స్టెప్స్ ఎట్లా ఉంది?
జానీ మాస్టర్ గారి స్టెప్స్ ఎప్పుడు మంచిగానే అనిపిస్తుంది.
అసలు మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఆ మాస్ యాంగిల్ ramcharan లో?
వైట్ అయిపోయింది.
ఆబ్వియస్ గా, ఎందుకంటే ఫస్ట్ లో అందరూ ఫిక్స్ అయిపోయారు.
ఏం కాదు,
ఎట్లా అంటే విశ్వంబర మెగాస్టార్ గారి
అక్కడ నుంచి చూస్తాను నీకు అట్లా.
అవును.
విశ్వంబర అండ్ ఇంకో మూవీ, పవన్ కళ్యాణ్ గారికి హరిహర వీరమల్లు, ఓజీ, ramcharan గారి గేమ్ చేంజర్ peddi.
అయిపోయినాక నీకు మొత్తం
ఒక మాస్ యాంగిల్, ఒక క్లాస్ యాంగిల్ అలా ఎక్స్పెక్ట్ చేశారు.
నీ దాంట్లోనే మా కనిపిస్తాను.
క్లాస్ యాంగిల్ మనం అనుకున్నట్టే Harihara Veeramallu and game changer అలాగే సెట్ అయిపోయాయి కాబట్టి ఓజీ లాగే సేమ్ peddi కూడా ఊపేస్తుంది.
సో కలెక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి?
కలెక్షన్స్ గట్టిగానే ఉంటాయండి, గట్టిగా ఉంటాయంటే మరి గట్టిగా ఉంటాయని చెప్పలేము, డిపెండ్స్.
తెలుగు రత్న, తెలుగు రత్న, తెలుగు
చాలా మంది
రోజులు బాగుంటే 600.
రాజ్యమా?
పుష్పతో ఓజీతో పోలుస్తున్నారు, మీరు ఏం చెప్తారు?
తెలుగు రాట్లా
చాలా తెలుగు ఇజం,
ఓజీతో పోల్చినా పర్లేదు కానీ పుష్ప అంత అయితే కాదండి.
అర్థం కాలేదు.
ఎందుకంటే పుష్పకి వచ్చిన హైప్ నాకు తెలిసి
తెలుగు నిజం చాలా
ఆహా.
రాబోయే 10 తరాల వరకు ఇంకో మూవీకి రాదు అంత హైప్. ఈవెన్ పుష్ప 3 కూడా రాదు అల్లు అర్జున్ యాక్ట్ చేసిన.
ఎంతమంది సబ్స్క్రైబర్?
సో ramcharan
ఉన్నారు, 1 మిలియన్ దాకా ఉన్నారు.
ఏడుంది ఛానల్?
ఒక ఛానల్ ఏమో 1 మిలియన్ ఉంది,
లుక్స్ ఎలా ఉన్నాయి peddiలో?
ramcharan లుక్ అనేది చాలా చాలా బాగా నచ్చింది.
ఒకటేమో 67K.
నేను కూడా అదే ట్రై.
ఏడుంది ఛానల్?
ramcharan ఫ్యానా మీరు?
ఛానల్ ఎక్కడ ఉంటుంది?
ramcharan
మాదా శ్రీనగర్ కాలనీ.
సో ఎట్లా వేరే ట్రోల్ చేసినప్పుడు మీకు యాజ్ ఎ ఫ్యాన్ గా మీ ఫీలింగ్ ఏంటి?
కొన్ని ఛానల్స్ని మేము రన్ చేపిస్తాం.
నేను చెప్పాను కదండి ఆల్రెడీ, ఇప్పుడు మీరు గాడిదని తోలుకెళ్తున్నారంటే తోలుకెళ్తున్నారని
ఎన్ని ఛానల్?
మొత్తం 12 ఛానల్స్ ఉన్నాయి.
నవ్వుతారు, గాడిద ఎక్కారంటే ఎక్కి వెళ్తున్నారని నవ్వుతారు. జనాల మాటలు పట్టించుకోక్కర్లేదు, మీకు నచ్చిందా నచ్చలేదు అన్నది పాయింట్. నా వరకు సాంగ్ చాలా బాగా నచ్చింది, ramcharan గారు చాలా బాగా నచ్చింది.
ఒక మాటలో peddi గురించి ఏం చెప్తారు?
peddi పెద్దగానే ఇస్తుందండి బాక్స్ ఆఫీస్.
అంతేనా? ఓకే.